హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం మంత్ర సాధనలో వస్తున్న విధానాలన్నీ అందిస్తున్నాం. దానిలో భాగంగా కాలభైరవుని యొక్క సకల మంత్రములు అందించేందుకు Ratnasri మీ ముందుకు వస్తుంది. దానిలో భాగంగా ఇప్పటికే చాలా మంత్రాలు చెప్పి ఉన్నాం. ఇప్పుడు కూడా కాలభైరవుని యొక్క ఐదు మంత్రములు మీకు అందిస్తూ ఉన్నాం. మీ కాలమును వృధాపరచకుండా సహజంగా చెప్తాం. మీరు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని మీ ఆవశ్యకతను అనుసరించి జపములు చేసి తగు ఫలితములను పొంది మీ జీవితములను మీ చేతులారా చక్కదిద్దుకొని వెసులుబాటు ఉండే మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రములు. కాలభైరవుడు అంటేనే శిఖరం, శక్తయంలో త్రిపుర భైరవి శిఖరం. అటువంటి మహత్తరమైన శక్తివంతమైన కాలభైరవుని యొక్క మంత్రములు చేసి మన యొక్క దుఃఖముల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఇప్పుడు వివాహ సిద్ధికి, సన్నంగా ఉన్నవారు లావు కావడానికి, మందులను అభిమంత్రించి ఇచ్చుటకు మరియు రుగ్మతలు తొలగుటకు, గ్రహదోష నివారణకు, దివ్య దృష్టికి ఐదు మంత్రములు చెప్పుకుందాం. ముందుగా వివాహ సిద్ధి కోసం మంత్రం చెప్పుకుందాం. మానవ జీవితంలో ఏ సమయానికి జరగవలసిన ముచ్చట్లు ఆ సమయంలోనే జరగాలి. వివాహం అన్నది మనిషి యొక్క జీవితంలో, అందులోనూ గృహస్థ ధర్మంలో అతి ముఖ్య ఘట్టము. సంస్కారములలో కూడా అతి ముఖ్య సంస్కారం. పెళ్లి కాని వారికి ఎనిమిది సంస్కారములు కావు, పెళ్ళైన వారికి పదహారు సంస్కారములు అయి ఉంటాయి. అంటే పెళ్లి కాని వారు సంస్కారహీనులని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మానవ జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్య ఘట్టం. అది సమయానికి జరగాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చదువని, ఉత్తీర్ణత అని ఏదేదో పదములు చెప్పి కాలయాపన చేస్తున్నారు. దానికి తగు మూల్యం కూడా చెల్లించుకుంటున్నారు. దానికోసం మనం వేరుగా ఏమి చెప్పవలసిన అవసరం లేదు. ఈ రోజుల్లో వస్తున్న ఇబ్బందులకు ఈ వివాహ ఆలస్యము చాలా వరకు కారణమై ఉంటుంది. అటువంటి వారు ఇప్పుడు చెప్పబోయే కాలభైరవుని యొక్క మంత్రము చేసి అతి సునాయాసంగా వివాహ సిద్ధి పొందవచ్చు. కృష్ణపక్ష అష్టమి, అష్టమి, అమావాస్య, పూర్ణిమ, సోమవారము ఏ మంత్రమైనా ప్రారంభించవచ్చు. పదహారు రోజులు లేక ఇరవై రెండు రోజుల్లోగా లక్ష జపం పూర్తి చేసి మన మనస్కామ్యములను తీర్చుకోవచ్చు. ముందుగా వివాహ సిద్ధికి కాలభైరవ మంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ మాంగళ్య రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ మాంగళ్య రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ మాంగళ్య రూపాయ నమః. అదే ప్రకారంగా కొంతమంది చాలా సన్నబడి ఉంటారు, భోజనం చేయలేరు. కాగా ఎక్కడికి వెళ్ళినా అందరిలోనూ నిగాడుగా నీరసంగా కనిపిస్తూ ఉంటారు. మనిషి స్థూలకాయము ఎంత విరోధమో మరీ సన్నబడడం కూడా అంత హీనతను చూపిస్తుంది. అంటే సన్నంగా ఉండేవారు కళాత్మకంగా ప్రదర్శనలోనికి రాలేరు. కాబట్టి వారు వారి యొక్క శరీరమే వారికి చాలా వరకు కించపరుస్తూ ఉంటుంది. అటువంటి వారు కాలభైరవుని యొక్క మంత్రము జపం చేసి కావలసిన శరీరము శారీరక దృఢత్వము, దారుఢ్యము అతి సునాయాసంగా సంపాదించుకోగలరు. ఈ మంత్రము కూడా ముందు చెప్పే విధంగానే చేయవలసి ఉంటుంది. ఆరోగ్యమునకు ముఖ్య కారణము మనిషి జీవితంలో అతి ఆవశ్యకతమైనది ఆరోగ్యము. ఆరోగ్యమునకు సూచకము దేహదారుఢ్యము. దేహము స్థూలంగాను లేక ఊబకాయముగా ఉండడం నష్టమే. అలా అని మరీ సన్నంగా ఉండడం కూడా నష్టమే. ఎందుకంటే ఎక్కువ సన్నంగా కనిపించడం అన్నది పేదరికాన్ని సూచిస్తుంది, నిగాడుతనాన్ని సూచిస్తుంది. కాగా దర్పమును ప్రదర్శించడానికి ఏమాత్రము పనికిరాక మనిషి ఎప్పుడు కూడా వెనుకంజలో ఉండేటట్టు చేస్తుంది. కాబట్టి తగినంత శరీరం అవసరం. అటువంటి ఇబ్బంది పడుతుండేవారు ఈ మంత్రము జపం చేసి వారి యొక్క శరీరంను దృఢముగా దారుఢ్యముగా తయారు చేసుకోగలరు. ఇప్పుడు శారీర బలమునకు దారుఢ్యమునకు శ్రీ కాలభైరవుని యొక్క మంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ స్థూల స్వరూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ స్థూల స్వరూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ స్థూల స్వరూపాయ నమః. అదే క్రమంలో ఆరోగ్యమునకు, ఆయుష్షునకు మరియు సకల వ్యాధి నివారణకు కాలభైరవుని యొక్క మహామంత్రం చెప్పుకుందాం. మనం ముందు చెప్పే విధానాలన్నీ వర్తిస్తాయి. ఈ మంత్రం కూడా పదహారు రోజుల్లోగా లేక ఇరవై ఒక్క రోజులోగా లక్ష జపం పూర్తి చేసి ఎటువంటి రుగ్మతలనైనా సరే అతి సునాయాసంగా తొలగించుకోవచ్చు. ఎవరికైనా సరే ఔషధం ఇచ్చేటప్పుడు ఆ ఔషధం బాగా పనిచేయాలన్నా లేక వ్యాధి అతి వేగంగా నివారణ కావాలన్నా ఈ మంత్రముతో పదకొండు సార్లు ఔషధాన్ని అభిమంత్రించడం వలన ఔషధ గుణములు పెరిగి ఔషధం చాలా వేగంగా పనిచేసి రుగ్మతల నుండి అతి వేగంగా బయటపడవేస్తుంది. ఈ మంత్ర జపం చేసేవారికి కూడా వ్యాధులు రావు. ఒకవేళ వచ్చినా అవి బాధింపజాలవు. అటువంటి మహత్తరమైన శక్తివంతమైన వ్యాధి నివారక కాలభైరవ మహామంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ వ్యాధి నివారణాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ వ్యాధి నివారణాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ వ్యాధి నివారణాయ నమః. ఇక గ్రహదోష నివారణ కోసం కాలభైరవ మంత్రం చెప్పుకుందాం. మనిషి జీవితంలో అదృష్టము దురదృష్టము మొత్తం గ్రహాల యొక్క దృష్టిపైన ఆధారపడి ఉంటాయి. మనం ఏం పని చేసినా ఏమి చేయాలనుకున్నా గ్రహాలు అనుకూలంగా ఉంటే అతి వేగంగాను మనసు సంపూర్ణంగాను పనులు ముగించబడతాయి. గ్రహాలే అనుకూలత లేకపోతే ప్రతి చిన్న విషయం నాకు అలజడులు, లేనిపోని ఇబ్బందులకు గురి అవుతూ ఉంటాము. అటువంటి అప్పుడు అతి సునాయాసంగా కాలభైరవుని యొక్క మంత్రజపం చేసి కాలభైరవుని యొక్క అనుగ్రహంతో సకల గ్రహ దోషములను తొలగించుకొని మన జీవితములను మనం సుఖమయం శోభాయమానం చేసుకోగలం. గ్రహ దోషములు అన్నవి చాలా చికాకులను కలిగిస్తాయి. సకల విధములైన ఆపదలకు మరియు మనకు వస్తున్న ప్రతి విషయంలోనూ గ్రహం యొక్క ప్రమేయములే ఉంటాయి. కాబట్టి అటువంటి గ్రహ దోషములను నివారణ చేసుకొని గ్రహములను శాంతింపజేసి గ్రహముల యొక్క దుష్ప్రభావం మనపై ఉండకుండా చేసుకునేందుకు మహాశక్తివంతుడైన మహాప్రభావం కలిగిన కాలభైరవుని యొక్క మంత్రము జపం చేసి అతి సునాయాసంగా బయటపడగలం. ఇప్పుడు గ్రహ దోష నివారణకు శ్రీ కాలభైరవ మంత్రం. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ గ్రహ స్వరూపాయ గ్రహాణాం పతయే నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ గ్రహ స్వరూపాయ గ్రహాణాం పతయే నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ గ్రహ స్వరూపాయ గ్రహాణాం పతయే నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇక దివ్య దృష్టి యొక్క మంత్రం చెప్పుకుందాం. ఇది ప్రత్యేకించి చెప్పవలసిన మంత్రం. ఎందుకంటే యోగేశ్వరుడైన శివుడు మౌనిగాను మునిగాను మనకు ప్రకటితమై ఉంటున్నాడు. ఇంతకు ముందు మనం త్రినేత్ర మంత్రం చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగం వినండి, మీకు అవగాహన పెరుగుతుంది. అటువంటి ఉపాయములన్నీ చేస్తూ ఈ మంత్రము జపం చేయడం వలన మనకు యోగము సిద్ధించి యోగ నేత్రము తెరుచుకోబడి మనకు సకలము దృశ్యమానమవుతుంది. మనకు ముందుగానే ప్రతిదీ చేతన చేయబడుతూ ఉంటుంది. అటువంటి మహత్తరమైన మహిమ కలిగిన దివ్య దృష్టి మంత్రము శ్రీ కాలభైరవుని యొక్క మహామంత్రం ఇప్పుడు చెప్పుకుందాం. కాలభైరవునికి ఎటువంటి వరమైనా ఇచ్చే శక్తి ఉంది. ఆ శక్తిని సంపాదించుకునే శక్తి మనకు ఉంటే చాలు. మనం చేయగలిగితే అతను ఇవ్వలేనిదంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే అతనే చివరి అంకము. దేవతలలో కాలభైరవుని కంటే గొప్పదైన శక్తివంతుడు ఏ దేవుడు లేడని మనకు తాంత్ర యోగంలోను మరియు తాంత్రిక గ్రంథములలోనూ వచించబడుతూ ఉన్నాయి. అటువంటి కాలభైరవుడు చేయరానిదంటూ ఏమీ ఉండదు. అయితే అటువంటి దీక్ష మనం చేయాలి. ఈ మంత్రము జపం చేసేటప్పుడు దీక్షా కంకణబద్ధులై కాలభైరవుని మెప్పించేందుకు ఆవశ్యకత కలిగిన ప్రతి విధానాన్ని అనుసరిస్తూ జపం చేయడం వలన తప్పనిసరి ఫలితం పొందగలం. దివ్య దృష్టి మంత్రం యొక్క పురస్కరణ విధానము పదహారు లక్షలు జపం చేయవలసి ఉంటుంది. తర్వాత గురువు వద్దకు వెళ్తే ముసటన రుద్దడం మరియు ధ్యాన యోగంలో కూర్చోవడం, ఆసనము ఇటువంటివి మీకు గురువు గారు నేర్పుతారు. అవన్నీ చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి సునాయాసంగా దివ్య దృష్టిని మరియు జ్ఞాన నేత్రమును పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు శ్రీ కాలభైరవ దివ్య దృష్టి మంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ యోగి నేత్రాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ యోగి నేత్రాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ యోగి నేత్రాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగాన్ని వినండి, అవగాహన పెంచుకోండి, జపములు చేసి మీ ఆవశ్యకతలను తీర్చుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలుస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం చక్కదిద్దుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన యొక్క విద్యల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు చేయూతనివ్వాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.